హాయ్ అండి, welcome to idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. మీలో ఎంతమందికి తెలుసు భారత విభజన ఎన్నిసార్లు జరిగింది? బ్రిటిష్ పాలనలో 61 సంవత్సరాలలో 7 సార్లు జరిగింది. 1876లో ఆఫ్ఘనిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయింది. 1904లో నేపాల్, 1906లో భూటాన్, 1907లో టిబెట్, 1935లో శ్రీలంక, 1937లో మయన్మార్ అంటే బర్మా మరియు 1947లో పాకిస్తాన్. అఖండ భారత విభజన. అఖండ భారతదేశం హిమాలయాల నుండి హిందూ మహాసముద్రం వరకు మరియు ఇరాన్ నుండి ఇండోనేషియా వరకు విస్తరించింది. 1857లో భారతదేశ వైశాల్యం 83 లక్షల చదరపు కిలోమీటర్లు, ప్రస్తుతం 33 లక్షల చదరపు కిలోమీటర్లు. శ్రీలంక 1935లో బ్రిటిష్ వారు శ్రీలంకను భారతదేశం నుండి వేరు చేశారు. శ్రీలంక యొక్క పాత పేరు సింహాల్ దీప్. సింహాల్ దీప్ పేరు తర్వాత సిలోన్గా మార్చబడింది. అశోక చక్రవర్తి కాలంలో శ్రీలంక పేరు తామ్రవర్ణి. అశోక చక్రవర్తి కుమారుడు మహేంద్ర మరియు కుమార్తె సంగమిత్ర బౌద్ధమత ప్రచారం కోసం శ్రీలంక వెళ్ళారు. శ్రీలంక ఐక్య భారతదేశంలో ఒక భాగం. ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ యొక్క పురాతన పేరు అఫ్ఘానిస్తాన్ మరియు కాందహార్ పేరు గాంధార. ఆఫ్ఘనిస్తాన్ శైవదేశం. మహాభారతంలో వివరించిన గాంధారం ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. ఇక్కడ కౌరవుల తల్లి గాంధారి మరియు మామ శకుని. షాజహాన్ పాలన వరకు కాందహార్ అంటే గాంధార వర్ణన కనుగొనబడింది. ఇది భారతదేశంలో ఒక భాగం. 1876లో రష్యా మరియు బ్రిటన్ మధ్య గండమాక్ ఒప్పందం జరిగింది. ఒప్పందం తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ప్రత్యేక దేశంగా అంగీకరించబడింది. మయన్మార్, బర్మా. మయన్మార్ యొక్క ప్రాచీన పేరు బ్రహ్మదేశ్. 1937లో మయన్మార్ అంటే బర్మాకు ప్రత్యేక దేశం గుర్తింపుని బ్రిటిష్ వారిచ్చారు. పురాతన కాలంలో హిందూ రాజు ఆనందవ్రత ఇక్కడ పరిపాలించేవాడు. నేపాల్. నేపాల్ను పురాతన కాలంలో దేవధర్ అని పిలిచేవారు. బుద్ధ భగవానుడు లుంబినీలో మరియు తల్లి సీత నేడు నేపాల్లోని జనక్పూర్లో జన్మించారు. నేపాల్ని 1904లో బ్రిటిష్ వారు ప్రత్యేక దేశంగా చేశారు. నేపాల్ను హిందూ దేశమైన నేపాల్ అని పిలిచేవారు.
నేపాల్ను హిందూ రాష్ట్ర నేపాల్ అని పిలుస్తారు. కొన్నేళ్ల క్రితం వరకు నేపాల్ రాజుని నేపాల్ నరేష్ అని పిలిచేవారు. నేపాల్లో 81% హిందువులు మరియు 9% బౌద్ధులు ఉన్నారు. అశోక చక్రవర్తి మరియు సముద్రగుప్తుల పాలనలో నేపాల్ భారతదేశంలో అంతర్భాగంగా ఉంది. 1951లో నేపాల్ మహారాజా త్రిభువన్ సింగ్ అప్పటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూకి నేపాల్ని భారతదేశంలో విలీనం చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే జవహర్లాల్ నెహ్రూ ఆ ప్రతిపాదనను తిరస్కరించారు. థాయిలాండ్. థాయిలాండ్ని 1939 వరకు నయం అని పిలిచేవారు. ప్రధాన నగరాలు అయోధ్య, శ్రీ విజయ్ మొదలైనవి. శ్యామ్లో బౌద్ధ దేవాలయాల నిర్మాణం 3వ శతాబ్దంలో ప్రారంభమైంది. నేటికి ఈ దేశంలో అనేక శివాలయాలు ఉన్నాయి. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో వందలాది హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయి. కంబోడియా. కంబోడియా సంస్కృత పేరు కాంబోజ్ నుండి ఉద్భవించింది. ఇది అవిచ్ఛిన్న భారతదేశంలో భాగమైంది. భారత సంతతికి చెందిన కౌండిన్య రాజవంశం మొదటి శతాబ్దం నుండే ఇక్కడ పరిపాలించింది. ఇక్కడి ప్రజలు శివ, విష్ణు, బుద్ధుడిని పూజించేవారు. జాతీయ భాష సంస్కృతం. నేటికీ కంబోడియాలో చట్, విశాఖ, ఆషాఢ వంటి భారతీయ నెలల పేర్లను వాడుతున్నారు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన అంకోర్ what దేవాలయం విష్ణువుకు అంకితం చేయబడింది. దీన్ని హిందూ రాజు సూర్యదేవ్ వర్మన్ నిర్మించారు. ఆలయ గోడలపై రామాయణం మరియు మహాభారతాలకు సంబంధించిన చిత్రాలు ఉన్నాయి. అంకోర్ what యొక్క పురాతన పేరు యశోధర్పూర్. వియత్నాం. వియత్నాం యొక్క పురాతన పేరు చంపదేశ్ మరియు దాని ప్రధాన నగరాలు ఇంద్రాపూర్, అమరావతి మరియు విజయ్. అనేక శివ, లక్ష్మి, పార్వతి మరియు సరస్వతి ఆలయాలు ఇప్పటికీ ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ శివలింగాన్ని కూడా పూజించారు. ప్రజలు మొదట శైవులైన చామ్ అని పిలిచేవారు. మలేషియా. మలేషియా యొక్క పురాతన పేరు మలై దేశ్. ఇది సంస్కృత పదం. దీని అర్థం పర్వతాల దేశం. మలేషియాలో రామాయణం మరియు రఘువంశంలో కూడా వివరించబడింది. మలైలో శైవమతం ఆచరించబడింది. దుర్గాదేవిని, గణేశుణ్ణి పూజించారు. ఇక్కడ ప్రధాన లిపి బ్రాహ్మి మరియు సంస్కృతం ప్రధాన భాష. ఇండోనేషియా. ఇండోనేషియా యొక్క పురాతన పేరు దీపాంతర్ భారత్. ఇది పురాణాల్లో కూడా ప్రస్తావించబడింది. దీపాంతర్ భారత్ అంటే భారతదేశం అంతటా ఉన్న సముద్రం. అది హిందూ రాజుల రాజ్యం. అతిపెద్ద శివాలయం జావా ద్వీపంలో ఉండేది. దేవాలయాలు ప్రధానంగా రాముడు మరియు కృష్ణుడితో చెక్కబడ్డాయి. భువనకోశ సంస్కృతంలోని 525 శ్లోకాలతో కూడిన పురాతన గ్రంథం. ఇండోనేషియాలోని ప్రముఖ సంస్థల పేర్లు లేదా నినాదాలు ఇప్పటికీ సంస్కృతంలో ఉన్నాయి. ఇండోనేషియా పోలీస్ అకాడమీ ధర్మబీజక్షణ క్షత్రియ. ఇండోనేషియా జాతీయ సాయుధ దళాలు త్రిధర్మ ఏక్ కర్మ. Indonesia airlines Garuda airlines. Indonesia ఆర్థిక మంత్రిత్వ శాఖ నగర్ ధన్ రక్ష. Indonesia supreme court ధర్మయుక్తి. టిబెట్. టిబెట్ యొక్క పురాతన పేరు త్రివిష్టం. ఇది రెండు భాగాలుగా విభజించబడింది. 1907లో చైనీస్ మరియు బ్రిటిష్ మధ్య జరిగిన ఒప్పందం తర్వాత ఒక భాగం చైనాకు మరియు మరొకటి లామాకు ఇవ్వబడింది. 1954లో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చైనా ప్రజలకు తన సంఘీభావాన్ని తెలియజేయడానికి టిబెట్ను చైనాలో భాగంగా అంగీకరించారు. భూటాన్. భూటాన్ను 1906లో బ్రిటిష్ వారు భారతదేశం నుండి వేరు చేసి ప్రత్యేక దేశంగా గుర్తించారు. భూటాన్ సంస్కృత పదం భూ ఉత్తాన్ నుండి ఉద్భవించింది. దీని అర్థం ఎత్తైన ప్రదేశం. పాకిస్తాన్ ఆగస్టు 14, 1947న బ్రిటిష్ వారిచే భారతదేశ విభజన జరిగింది మరియు పాకిస్తాన్గా తూర్పు పాకిస్తాన్ మరియు పశ్చిమ పాకిస్తాన్గా ఉనికిలోకి వచ్చింది. మహమ్మద్ అలీ జిన్నా 1940 నుండి మతం ప్రాతిపదికన ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేస్తున్నారు. అది తర్వాత పాకిస్తాన్గా మారింది. 1971లో భారత సహకారంతో పాకిస్తాన్ మళ్ళీ విడిపోయి బంగ్లాదేశ్ ఉనికిలోకి వచ్చింది. పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ భారతదేశంలోని భాగాలు. మీలో ఎంతమందికి ఈ చరిత్ర గురించి తెలుసు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.